స్వాగతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన సర్వేను పూర్తి స్థాయిలో నిర్వహించి క్షేత్రస్థాయిలో వివరాలను పొందుపరచాలని రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యురాలు బాలలక్ష్మి అన్నారు మేడ్చల్ జిల్లా కూడా కార్పొరేషన్ కార్యాలయంలో కులగణనపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రశ్ యాదవ్ తో కలిసి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్యూనిరేటర్లు వార్డ్ అధికారులకు సర్వేకు సంబంధించినటువంటి నిర్దేశం చేయాలని కమిషనర్ త్రిలేశ్వరరావు సూచించారు గౌరవ అదేవిధంగా చైర్మన్ కమిషనర్ గారికి మిగతా సంబంధిత అధికారులు మీరందరూ కూడా వార్డ్ ఆఫీసర్లందరికీ కూడా నమస్కారం ఈ సర్వే చేసేది ముఖ్యమంత్రి గారు మనందరి కోసం మనమందరము గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మనకు ఇప్పుడు దాదాపు ఆరు వేలు మన ఒక్క మున్సిపాలిటీలో సర్వే కాలేదంటే ఇక్కడ ఉన్న మీ అందరి తప్పు మాది తప్పు అని ప్రభుత్వం చెప్తా ఉంది ప్రతిపక్షాలు కరెక్ట్ చేయలేదు మరి బిజెపి కానీ ఇక్కడ కాంగ్రెస్ టిఆర్ఎస్ కానీ మిగతా పక్షాలన్నీ కూడా మన మీద అనుభవం మీకు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు మీ సంబంధిత అధికారులందరూ కూడా ఒక మనిషికి నూట యాభై ఇల్లు ఇచ్చింది రోజుకు ఐదున్న ఇళ్ల చుట్టునన్నా చేయాలని మీకు శిక్షించింది మరి మన యొక్క మున్సిపాలిటీలో ఐదు వేలు దాదాపు అంటే ఐదు వేల పైచీలకు ఇవ్వలేదంటే మనం అందరం కూడా బదలం ఈ సర్వే అనేది బలలు బలహీన వదాల కోసం డెబ్బై ఆరు సంవత్సరాలు ఏ ప్రభుత్వం కూడా సాహసపూర్వకమైన నిర్ణయం ఇది ఇంత పెద్ద నిర్ణయం తీసుకోలేదు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సర్వేలను పెట్టి ఎన్నికలు ఆపుతా ఉంటారు ఈ సర్వే అనేది ఖచ్చితంగా నేను పొద్దుగా మనకి ఏ రిజర్వేషన్ కావాలన్నా దానికి ఆధారపడి ఉంటుంది దానితో పాటు మీ ఉద్యోగాలలో కూడా మీకు కూడా భద్రత ఉంటుంది ఇవాళ మీ దగ్గర రెడ్లు మంది ఉన్నారు బ్రాహ్మణులు ఎంత మంది ఉన్నారు ఎంత మంది ఉన్నారు గౌరులు ఎంతమంది కూడా కులం పిలుపు ఉంటుంది మీ దగ్గర కనుక దయచేసి మీరందరూ కూడా ఇవ్వకుండా ఖచ్చితంగా బేల చెప్పినట్టు ఖచ్చితంగా దీన్ని పాలించాలి పాటించాలి దానితో పాటు ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలి మీరు వాళ్ళ దగ్గర మానవలు ఎక్కువ ఉంటారు వాళ్ళను సంపాదించాలన్న శక్తి ఉండాలి ఏదైనా ప్రాబ్లం ఉండదు మీరు పక్కనే ఉంటా కమిషన్గా ఉంటారు ఖచ్చితంగా ఈ ఐదు వేల డిటెక్స్ తీయాల్సిన బాధ్యత కనుక మీరందరినీ నేను కోరుతా ఉన్నా దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆ మంత్రివర్ గారికి డిస్టర్బెన్స్ లేకుండా మీకు మున్సిపాలిటీకి ఆల్మోస్ట్ గా ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగం కూడా ఇరవై ఆరు మంది వచ్చి ఉంటారు మరి ఇన్ని రోజులు మీరు ఇంత కష్టపడ్డా మీకు ఉద్యోగాలు ఇవ్వలేని ప్రభుత్వాలు ఈ రోజు మీ సొంతంగా మీ కష్టపడి ఒక్క మున్సిపాలిటీకి ఇరవై ఆరు మంది అంటే దాదాపు మన నియోజకవర్గానికి నాలుగు నుంచి ఐదు వందల మంది వచ్చింది ఒక మున్సిపల్ కార్పొరేషన్ కి మిగతా డిపార్ట్మెంట్లలో చాలా మంది వచ్చింది మీ కష్టం కనుక గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఉండాలే ఎవ్వరే చెప్పినప్పటికీ దయచేసి ఖచ్చితంగా మీరు ఈ ఐదు వేల మందిని కేవలం ఐదు వేల కుటుంబాలను సమకూర్స్తారని చెప్పి మీమందరం పూర్తి విశ్వాసం ఉంది ఖచ్చితంగా మీరందరూ కూడా సమకూర్చాలి మీ బాధ్యత ఉండాలి మీరు ఏం చేస్తారో ఏ కులం ఉన్నప్పటికీ మనం ఇంటికి నాలుగు సార్లు పోతే ఎవరు కూడా ఉంటారు ఒకసారి వాళ్ళ వాళ్ళకున్న టెన్షన్ల వల్ల వాళ్ళకున్న ఇబ్బందుల వల్ల చెప్పొచ్చు కానీ మీరు నాలుగు సార్లు ఉండండి ఐదు వేల కుటుంబాలు అంటే ఇరవై ఎనిమిది పని చేస్తే ఎంత వస్తాయి ఎన్ని వస్తాయి ఒకసారి చూడు ఒక వార్డులో వందలు ఉండొచ్చు ఒక వార్డులో రెండు వందలు ఉండొచ్చు దొరకది చెప్త పంతొమ్మిది వందల యాభై ఏళ్ళ వెంకట్రామయ్యూ ఒక డాక్యుమెంట్ విషయం చేసుకో ఆయన కోసము దాదాపు ఇక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ అన్నీ వంద సార్లు ఇల్లు ఆయన కరెంట్ కర్నూల్లో ఉంటారు పాల రోళ్ళు ఉంటాడు అని చెప్తే కష్టపడి తీసుకుంటే దొరికింది ఆ డాక్యుమెంట్ మీ ఇంట్రెస్ట్ పెడితే ఏ గల్ ఉన్నా ఏ సందులో ఉన్నా మీకు దొరుకుతుంది వాళ్ళంతా ప్రజలందరూ కూడా కావాలని కోరుకుంటారు కనుక దయచేసి మీ అందరికీ చేతులు చూపించి ముఖ్యమంత్రికి చిటే రాకుండా చూడాల్సిందని మీ అందరిలో కోరుతా ఉన్నాను